హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అయితే మిత్రుడు కామెంట్ పెట్టిండు, ముప్పై ఐదు ఫీట్ల వెడల్పు యాభై ఫీట్ల పొడవు ఉందన్న, డూప్లెక్స్ మాకు నాలుగు బెడ్రూమ్లు ఫోర్ బిహెచ్కే ప్లాన్ ఇవ్వండి అని చెప్పని అడిగినారు. ముప్పై ఐదు ఫీట్ల వెడల్పు యాభై ఫీట్ల పొడవు అండి, వెస్ట్ ఫేసు. అయితే వెస్ట్ ఫేస్ ఓకే. ఫస్ట్ మనం వచ్చేసి ముప్పై ఐదు ఫీట్లు అండి వెడల్పు, పొడవు వచ్చి యాభై ఫీట్లు. అయితే మనము ఇటు తూర్పు వైపు ఐదు ఫీట్లు ఓపెన్ వదిలి పెడుతున్నాం, దక్షిణ వైపు ఫీటున్నర, పడమట వైపు రెండు ఫీట్లు, ఇటు ఉత్తరం వైపు ఎనిమిది ఫీట్లు పార్కింగ్ ఇస్తున్నామండి మొత్తం. డి అంటే డోర్స్ అండి. మనకు ముప్పై ఐదు ఫీట్ల వెడల్పు అంటే ఎనిమిది ఫీట్ల పార్కింగు, ఒక ఫీటున్నర, తొమ్మిది ఇటు దక్షిణం వైపు కాంపౌండ్ వాళ్ళు ఫీటున్నర, తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ప్లస్ ఈ గోడ మందాలు వచ్చేసి ఒకటి రెండు మూడు చారించి రెండు తొమ్మిది ఇంచులు, ఇవి ఒక రెండున్నర, తొమ్మిదిన్నర పది పన్నెండు ఫీట్లు పోతుందండి. పన్నెండు ఫీట్లు పోతే ముప్పై ఐదులో పన్నెండు పోతే మనకు ఇరవై మూడు ఫీట్లు ఉంటుందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనము పద్నాలుగు ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పడమట పన్నెండు ఫీట్లు తీసుకుంటున్నాం. అయితే దీంట్లోనే మనకు అటాచ్డ్ టాయిలెట్ రావాలి. ఇక్కడ ఈ బాత్రూమ్ కూడా ఈ చ ఈశాన్యం మూలలోనే డోర్ వచ్చే విధంగా చూసుకోవాలండి. ఈ టాయిలెట్ టాయిలెట్ కొలతలు వచ్చేసి నాలుగు ఇంటూ ఏడు. ఈ మాస్టర్ బెడ్రూమ్ టాయిలెట్ అండి ఇది. అప్పుడు మీకు పది ఫీట్లు లోపల లోపల పది పన్నెండు బెడ్రూమ్ ఉంటుందండి. ఈ టాయిలెట్ ఈ ఈ స్థలం కూడా తీసేయంగా కూడా పది పన్నెండు బెడ్రూమ్ ఉంటుంది, పెద్దగా వస్తుంది.
తొమ్మిది ఇంటూ పన్నెండు అండి సిట్అవుట్. ఇక్కడ మీరు చిన్నగా ఒక సెల్ఫ్ లాగా ఇక్కడ సెల్ఫ్ లాగా చేసుకొని ఒక చైర్ వేసుకొని ఇట్లా టేబుల్ పెట్టుకొని మీరు ఒక ఆఫీస్ రూమ్ లాగా ఎవరైనా గెస్టులు బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఆఫీస్ రూమ్ లాగా పనిచేస్తుంది. లేకపోతే ఇది ఒక చిన్న హాల్ లాగా కూడా యూజ్ అవుద్ది. నెక్స్ట్ పోతే మనము పద్నాలుగు ఫీట్లు తీసుకున్నాం కదండి ఈ బెడ్రూము. ఈ డోర్ మూడు ఫీట్లు పోతుంది, ఇంకో ఫీట్ వదిలేసి స్టెప్స్ అండి, మెట్లు. ఇక్కడ మన బెడ్రూమ్ కూడా ఆనుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఇది ఉత్తరం వైపు నుండి దక్షిణం వైపుకు ఇటు తిరిగి మరలా మెట్లు ఈ విధంగా అండి. ఈ మెట్ల కింద టాయిలెట్ లాంటిది వగైరా ఏం చేయకండి, ఒక స్టోర్ రూమ్ లాగా ఏదైనా వాడుకోండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ తర్వాత చెప్తానో చెప్ చెప్పలేనండి. అయితే ఈ మెట్లు మనకు కింది నుంచి స్టెప్స్ వెళ్తుంటాయి కాబట్టి ఈ మీద మీద వచ్చేదానికి ఈ స్లాబ్ అనేది ఇక్కడ వరకు తీసుకోవాలి. మెట్లు ఉన్నది కదా మూడు ఫీట్లు, ఇక్కడ వరకు స్లాబ్ తీసుకోండి. ఈ మెట్లు వచ్చేసి మనం పది ఫీట్ల నుండి అండి, పది ఈ డోర్ బోను డోర్ నుంచి స్టార్ట్ చేసుకొని పది ఫీట్ల నుంచి ఇట్లా తిరుక్కుంటే మెట్లు ఫ్రీగానే ఎక్కుతాయి. మూడు మూడు ఆరు ఫీట్లు పోతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది సిట్టింగ్ రూము, సిట్అవుట్. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చేసి డబల్ డోర్ అట్లా పెద్దగా పెట్టొద్దండి. ఈ విధంగా సింగిల్ ఫ్రేమ్ మూడు ఫీట్లు వెడల్పుతోటి సింగిల్ ఫ్రేమే పెట్టుకోండి. వాస్తుకి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇది ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు హైటు, మూడు ఫీట్లు వెడల్పండి. డబల్ డబల్ రెక్కలు వస్తాయి. కొంతమంది ఏం చేస్తారంటే డిజైన్ కోసం అని చెప్పని సింగిల్ రెక్క పెడతారండి. అది పెద్ద అష్ట దరిద్రం, అది పెట్టొద్దు, ఎప్పుడు కూడా డబల్ రెక్కే ఉండాలి. పోతే ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో తీసుకోండి. ఈ ఈ మన సారీ సిట్అవుట్కి వచ్చేసి మూడు ఫీట్లు పోతే తొమ్మిది ఫీట్లు కదండి. ఈ డోర్కి ఒక రెండు ఫీట్లు గ్యాప్ ఇచ్చి ఇక్కడ విండో తీసుకోండి. ఈ విండో రెక్కలు బయటకు పెట్టుకోండి. ఇది బెడ్రూమ్, ఇవి లోపలికి ఉన్నాం కాదు. నెక్స్ట్ పోతే ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు పన్నెండు ఆరు పద్దెనిమిది పది ఫీట్లు ఉత్తర దక్షిణం, పద్నాలుగు ఫీట్లు తూర్పు పరమడ. అయితే ఉత్తర దక్షిణం పది ఫీట్లు ఉంటుంది కదండి. ఈ టాయిలెట్ రూమ్ వచ్చేసి ఆరు ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమడ నాలుగు ఫీట్లు అండి. ఈ బాత్రూమ్కు కూడా ఈశాన్యంలోనే మూలకే పెట్టుకోండి టాయిలెట్ డోరు. ఇది అటాచ్డ్ డోర్ అండి, అటాచ్డ్ టాయిలెట్. ఈ బెడ్రూమ్కి వచ్చేసి డోర్ ఇక్కడ పెట్టుకోండి. ఇక నెక్స్ట్ పోతే కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి ఎనిమిది ఫీట్లు తూర్పు పరమడ ఉంటుంది. తూర్పు పరమట ఎనిమిది ఫీట్లు, ఉత్తర దక్షిణం పది ఫీట్లు ఉంటుంది. అయితే మనం ఇక్కడ పూజ రూమ్ ఇస్తాం కాబట్టి ఇక్కడ మీరు సింకుకు ఒక ఆరు ఇంచుల గ్యాప్ వదిలిపెట్టేసి ప్లాట్ఫాము మీరు కబోర్డు అట్లా చేసుకునే వాళ్ళైతే టోటల్ యూసీఎఫ్లో తీసుకోండి. మీరు కిచెన్లోకి ఎంట్రన్స్ కూడా తూర్పు గోడ నుండి ఒక ఐదు ఫీట్లు ఇటు తీసుకున్న తర్వాతనే మీరు ఆర్సీ అనేది పెట్టుకోండి ఎంట్రన్స్. ఎందుకంటే మనం ఇక్కడ పూజ రూమ్ ఇస్తామండి. పూజ రూమ్ వచ్చేసి నాలుగు ఇంటూ ఐదు పూజ రూమ్. ఈ ఐదు ఐదు ఫీట్లు ఇట్లా ఎందుకు తీసుకోమని అంటే కిచెన్ది ఇక్కడ పూజ రూమ్ తీసుకుంటాం కాబట్టి ఇక్కడ డోర్ పెట్టుకోండి పూజ రూమ్కి. కిచెన్ ఇక్కడ విండో పెట్టుకోండి కిచెన్కి. ఈ బెడ్రూమ్కి ఇక్కడ విండో పెట్టుకోండి. ఈ టాయిలెట్కి ఇక్కడ వెంటిలేటరు, ఈ టాయిలెట్కి ఇక్కడ వెంటిలేటరు. హాల్లో వచ్చేసి మీరు హాల్లో వచ్చేసి ఇది ఒక ఆరు ఫీట్లు ప్లస్ పోతే ఇది ఒక మనకు పద్నాలుగు ఇరవై ఫీట్లు ఉంది కదండి. ఇరవై ఫీట్లు ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇటు సమానంగా ఇటు ఈశాన్యం సైడు కొద్దిగా తక్కువ గోడ తీసుకోండి, ఒక ఫీట్ రెండు ఫీట్లు అట్లా. ఈ సైడు ఎక్కువ తీసుకోండి. తీసుకొని టీవీ పాయింట్ అనేది ఇక్కడ చిన్నగా ఆర్సీ లాగా చేసుకోండి. టీవీ పాయింట్ అనే బోర్డు ఇక్కడ పెట్టుకోండి, లేదు ఇక్కడ నార్త్ పెట్టుకోండి సరే. అప్పుడు మీరు ఇది ఆరు ఫీట్లు పద్నాలుగు ఇరవై ఫీట్ల దగ్గర అంటే ఈ సిట్అవుట్ రూము ఒక పదహారు ఫీట్లు పదిహేను ఫీట్లు వదిలేసి ఇక్కడ డోర్ తీసుకోవాలి మీరు. ఎందుకంటే పూర్తిగా ఇక్కడ తీసుకుంటే బాగుంటుందండి. ఈ మధ్యలో తీసుకుంటే డిస్టర్బ్ అవుతుంది, వాస్తు కూడా కరెక్ట్ కాదు, పై భాగం అవసరం లేదు కదా. ఉన్న రూమ్కి కింది భాగంలో డోర్లు తీసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడ ఈస్ట్కి ఒక డోర్ అండి. హాల్లోకి ఇక్కడ ఈ ఈ భాగంలోనే విండో పెట్టుకోండి. మీకు హాల్ వచ్చేసి తూర్పు పరమట పదమూడు ఫీట్లు ఉంటుందండి. సారీ, ఉత్తర దక్షిణం పదమూడు ఫీట్లు, తూర్పు పడమట ఇరవై ఫీట్లు ఉంటుంది. ఈ బెడ్రూమ్ పద్నాలుగు ఫీట్లు, ఈ మెట్లు ఒక ఆరు ఫీట్లు, ఇరవై ఫీట్లు ఉంటుంది. కాబట్టి మీకు చాలా పెద్దగా వస్తుంది హాలు. ఇక్కడ డిన్నర్కి అండి, డిన్నర్కి మీకు పదమూడు ఫీట్లు ఉంటుంది. నాలుగు ఫీట్లు పూజ రూమ్ పోతే తొమ్మిది ఫీట్లు ఉంటుంది. తొమ్మిది ఇంటూ ఎనిమిది మీకు డిన్నర్ రూమ్ వస్తుందండి. ఈ విధంగా గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఇక్కడ మనకు ఐదున్నర ఫీట్లు వస్తుందండి. ఐదున్నర ఫీట్లు వస్తే తూర్పు గోడ ఒక ఆరు ఇంచులు, లేకపోతే మన ఇంటి గోడ ఉంది కదండి, ఇంటి గోడకు ఒక ఆరు ఇంచులు వదిలేసి లోపల లోపల ఎవరైనా గెస్ట్లకి ఎవరికైనా బయట వాళ్ళకి పనిచేసే విధంగా లోపల లోపల ఒక మూడు ఫీట్లే తీసుకోండి. అంటే మీకు బయట బయట వచ్చేసి మూడు ఫీట్ల ఎనిమిది ఇంచులు వస్తుంది. మనకప్పుడు ఇంకొక ఒక ఫీటు పది ఇంచులు ఉంటుంది. ఇటు ఒక నాలుగు ఇంచులు గ్యాప్ వదిలేసేయండి మన ఇంటికి. ఇటు వచ్చేసి ఒక ఫీటు ఒక ఫీటు గ్యాపు తూర్పు గోడకు వదిలేయండి. అయితే ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి ఈ టాయిలెట్కి. ఇది లోపల లోపల మూడు ఇంటూ ఒక ఆరు ఫీట్లు తీసుకోండి, సరిపోతుంది. అది కామన్గానండి, ఎవరైనా గెస్ట్లు వచ్చిన వాళ్ళకి యూజ్ కావటానికని. ఇకపోతే మీకు సెప్టిక్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి ఈ వాయు భాగం ఉంది కదండి, ఈ వాయు భాగంలో ఎనిమిది ఫీట్లు ఇచ్చినాం కదా మనం ఇక్కడ. ఇక్కడ ఈ ఉత్తర ఉత్తరం కంపౌండ్ వాళ్ళు ఈ ఏదైతే మన ఇంటి గోడ ఉందో అటొక అటొక ఫీటున్నర ఫీటున్నర వదిలేసి మీరు మధ్యలో ఐదు ఫీట్లతోటి ఐదు ఇంటూ పది సెప్టిక్ ట్యాంకు ఇక్కడ నిర్మించుకోండి. మెయిన్ గేట్ వచ్చేసి మెయిన్ గేట్ అండి. ఇక వాటర్ విషయానికి వస్తే వాటర్ సంప్ వచ్చేసి ఇక్కడ మనకు తొమ్మిది ఫీట్లు ఉంది కదండి, తొమ్మిది ఫీట్లు ఆరు ఫీట్లు, తొమ్మిది ఇంటూ ఆరు. వాటర్ సంపు కొద్దిగా డెప్త్ ఎక్కువ తీసుకోండి, ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్లు. బోర్ వచ్చేసి ఈ భాగంలో వేసుకోండి బోరు. మన తూర్పు కంపౌండ్ వాళ్ళు ఉత్తర కంపౌండ్ వాళ్ళకి ఎటు రెండు ఫీట్లు వదిలేసి బోర్ వేసుకోండి. ఇక పోతే ఈ ఇంటికి పిల్లర్స్ పిల్లర్స్ వచ్చేసి ఇక్కడ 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 మూడు పిల్లర్లు తీసుకోండి. నెక్స్ట్ పోతే ఇక్కడ కూడా పెద్ద లాంగ్ రావండి, కాబట్టి మీరు తొమ్మిది బై ఫీట్ పిల్లర్లు తీసుకోండి దగ్గర దగ్గర. ఇక్కడ కూడా తీసుకోండి. ఈ పిల్లరు ఇక్కడ వస్తుందండి. కొద్దిగా పిల్లర్లు తీసుకునేటప్పుడు ఇదొక్క పిల్లరు కొద్దిగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ పిల్లరు ఎందుకంటే ఈ పిల్లరు ఇటువైపు రావద్దండి, ఇటువైపు వచ్చే విధంగా చూసుకోండి. ఇవి ఏదైతే తొమ్మిది ఇంచుల గోడలో కలిసిపోయే విధంగా చూసుకోండి. ఎక్కడ కూడా పిల్లర్లు మీకు లాంగ్ అనేటివి అయితే ఏమి ఉండదండి, అన్నీ దగ్గర దగ్గరే వస్తున్నాయి. అన్ని పద్నాలుగు ఫీట్లు అట్లా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పదిహేను పిల్లర్లు వస్తున్నాయండి ఈ ఇంటికి. ఇది గ్రౌండ్ అండి. ఇక అప్పు మీదే చెప్తా. ఇది కూడా మీరు ఇటువైపు ఎనిమిది ఫీట్లు ఉంది కదండి, ఒక నాలుగున్నర ఫీట్లే బాల్కనీ స్లాబ్ తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. ఇటు ఈస్ట్ వైపు ఒక రెండున్నర ఫీట్లు తీసుకోండి. వెస్ట్ వైపు ఒక ఫీట్ ఎక్స్టెన్షన్ చేసుకోండి. సౌత్ వైపు సౌత్ సారీ సౌత్ వైపు కూడా ఒక ఫీటు ఎక్స్టెన్షన్ స్లాబ్ తీసుకోండి. నార్త్ వైపు నాలుగున్నరే తీసుకోండి, ఎక్కువ వద్దండి, అవసరం లేదు, అనవసరంగా వేస్టేజ్ ఖర్చులు తప్ప ఏం లేదు. నాలుగు ఫీట్లు తీసుకున్నా కూడా సరిపోతుంది. మీకు ఈ ఇంటికి గ్రౌండ్లోనే టూ బెడ్రూమ్స్ వస్తున్నాయండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోండి, టూ బెడ్రూమ్స్ వస్తుంది. మీద అప్పు విషయానికి చెప్తా మీకు ఒక్క నిమిషం. మీద వచ్చేసి సేమ్ కింది నుంచి మెట్లు కదా వెళ్తాయి కదండి, ఆ మూడు ఫీట్లలో స్లాబ్ వస్తుంది. ఆ స్లాబ్ మీద ఒక రేలింగ్ లాగా ఇట్లా చేసుకోండి. ఇది పైకి వచ్చే అప్పు మెట్లు అండి, మీదకి వచ్చే మెట్లు. ఇది వచ్చిన తర్వాత ఇక్కడ స్టాప్ అయిపోతుంది కదా, టెన్ ఫీట్గా మనకు స్టాప్ అవుద్ది. అయితే మనకు ఇరవై మూడు ఫీట్లు ఇంటూ ఇరవై మూడు ఉత్తర దక్షిణము, తూర్పు పడమట పన్నెండు ఫీట్లు ఉంటుందండి. అయితే ఈ బెడ్రూమ్కి డోర్ ఇక్కడ తీసుకోండి. తీసుకొని మీరు టాయిలెటు ఎయిట్ బై ఎయిట్ టాయిలెట్ తీసుకోండి. డోరు ఇక్కడే తీసుకోండి, ఎందుకంటే మీరు టబ్బు ఏదన్నా యూజ్ చేసుకోవాలనుకుంటే ఇంత పెద్దగా తీసుకోండి టాయిలెట్. లేదు అంత అవసరం లేదని చెప్పని అనుకుంటే ఐదు ఫీట్లు వెడల్పుతోటి ఎనిమిది ఫీట్లు పొడవు తీసుకోండి. అప్పుడు మనకు ఇక్కడ డోర్ తీసుకోండి, సేమ్ ఈశాన్యంలో తీసుకోండి, ఈ బెడ్రూమ్ కూడా ఈశాన్యంలో తీసుకోండి. లేదు మాకు ఇంత కూడా అవసరం లేదండి అని చెప్పని అనుకుంటే సేమ్ కింద తీసుకున్నట్టే మీరు ఒక పదిహేను ఫీట్లు, లేదు ఒక ఇరవై మూడు ఉందంటే ఒక ఎనిమిది ఫీట్లు వదిలేస్తే పదిహేను ఫీట్లు ఉంటుంది. అది కూడా మీకు చెప్తా. ఐదు ఇంటూ ఆరు టాయిలెట్ తీసుకోండి, ఆరు ఏడు తీసుకోండి. ఇక్కడ డోర్ పెట్టుకోండి మీకు అవసరం లేదనుకుంటే. ఇది టోటల్గా బాల్కనీ లాగా వాడుకోవచ్చు. లేదు పూర్తిగా బెడ్రూమ్ తీసుకుంటామంటే ఈ విధంగా చేసుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో పెట్టుకోవచ్చు, ఇక్కడ విండో పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. నెక్స్ట్ పోతే ఇది వచ్చేసి లేదు మాకు మీద కూడా మూడు బెడ్రూమ్లు కావాలి అని చెప్పి అనుకున్నప్పుడు అది కూడా చెప్తానండి. ఇది ఇది ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇది వచ్చేసి పది ఇంటూ ఇరవై రెండు ఫీట్లు వస్తుందండి. అనవసరంగా వేస్ట్ అయ్యేందుకు. ఇది సేమ్ కింద తీసుకున్నట్టే టెన్ బై ఫోర్టీన్ తీసుకుందాం. తీసుకొని ఇక్కడ సేమ్ కిందలాగానే ఓ టాయిలెట్ పెట్టుకుందామండి. ఇక్కడ డోర్ పెట్టుకోండి. అయితే మీద కూడా ఒక కిచెన్ ఆప్షన్ లాగా పెట్టుకోండి. లేదు సార్ అవసరం లేదని చెప్పనుకుంటే మీరు ఇంకొక ఆప్షన్ చిన్న బెడ్రూమ్ లాగా పిల్లలకి ఏదైనా డిస్టర్బ్ లాగా ఉంటే పిల్లల కోసము ఇది ఎనిమిది ఫీట్లు తూర్పు పడమట, పది ఫీట్లు ఉత్తర దక్షిణం ఉంటుంది. అది మీరు కిచెన్ చేసుకోవచ్చు, లేదు ఇంకొక డోర్ పెట్టుకొని ఇక్కడ ఇంకొక చిన్న బెడ్రూమ్ కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో పెట్టుకోండి. ఒకవేళ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ ఏది చేసుకున్నా ఇటు ఈస్ట్ వైపు విండో పెట్టుకోండి. మీకు ఇది నాలుగు ఫీట్లు బాల్కనీ అండి, ఇది ఫోర్ ఫీట్ బాల్కనీ. ఇది టోటల్గా వచ్చేసి మీకు ఇరవై ఎనిమిది ఇంటూ ఇరవై ఎనిమిది ఇంటూ పదమూడు ఫీట్లు టోటల్గా ఇది ఓపెన్ ఉంటుందండి మీకు. ఈ బెడ్రూము ఈ బెడ్రూమ్ పోను. లేదు ఇది పూర్తిగా బెడ్రూమ్ చేసుకుంటామంటే కూడా మీ ఇష్టం అండి, చేసుకోవచ్చు. చాలా పెద్దగా వస్తుంది. అప్పుడు పద్నాలుగు ఎనిమిది ఇరవై రెండు ఫీట్లు వస్తుంది. ఇది కూడా సేమ్ వాటర్ టబ్లాగా పెట్టుకొని టబ్ అట్లా పెట్టుకొని చేసుకుంటామంటే కూడా చేసుకోవచ్చు. ఇది ఇరవై ఎనిమిది పదమూడు. లేకపోతే మీద కూడా చిన్నగా కిచెన్ లాగా పెట్టుకోండి, బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మీరు ఇక మీద కూడా సపోజ్ మీద ఎవరిదో వాళ్ళు చేసుకుంటాం, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పుడు అని చెప్ప అట్లా అనుకుంటే సేమ్ కిచెన్ చేసుకోవచ్చు. రెండు బెడ్రూమ్లు, సిట్అవుట్ రూము, పోతే ఇక్కడ వచ్చేసి మనకు పూజ రూము, డైనింగ్ రూము ఇవన్నీ చేసుకోవచ్చు అండి. ఇటు ఈస్ట్ సైడ్ కూడా ఒక గోడ పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మీరు ఒక ఫైవ్ ఫీటు ఫైవ్ ఫీటు ఒక ఫోర్ ఫీట్ వాల్ లేపుకొని ఇక్కడ గోడ కట్టకండి మొత్తం. ఇది గోడ కడితే బిల్డింగ్ లుక్ లుక్కే పోతుంది. ఒక ఫోర్ ఫీట్ వాల్ పెట్టుకొని ఇక్కడ కూడా ఫోర్ ఫీట్ వాల్ పెట్టుకొని ఈ పిల్లర్లు ఏదైతే లేస్తాయో ఒక మూడు ఫీట్లు మూడు ఫీట్లు మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఒక బీమ్ ఇచ్చి మీద గోడ పెట్టండి. ఇది టోటల్గా ఒక అల్యూమినియం కానీ లేకపోతే స్టీల్ కానీ రైలింగ్ లాగా ఇట్లా ఒకటి జాలీలాగా చేయించుకోండి. బ్యూటిఫుల్ లుక్ వస్తుందండి బిల్డింగు. ఆ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. Okay, thank you. ఇది పార్ట్ వన్ అండి. ఇది ఇంకొక ప్లాన్ కూడా ఉంది, అది పార్ట్ టూలో ఏమన్నా కానీ మీకు ఇంకో ప్లాన్ కూడా తయారు చేస్తాను. Okay, thank you.